Good morning అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఒక కేసు అయితే రావడం జరిగిందండి. సో మనకి సుప్రీంకోర్టులో ఈ యొక్క కేసు అయితే ఫిల్ అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక ఇక్కడ చూసుకోవచ్చు సార్. మనము ఇక్కడ గ్రూప్ 1 సంబంధించినటువంటి GO number 29 and other issues ఏదైతే ఉన్నాయో, సో గతంలో మనకు టీజీపీఎస్సీ వేసినటువంటి పిటిషన్ అంటే టీజీపీఎస్సీ పైన వేసినటువంటి ఏదైతే GO number 29 other issues పై క్యాన్సిల్ చేశారో దానిపైన మళ్ళీ సవాల్ చేస్తూ రివ్యూ పిటిషన్ అయితే సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, నెంబర్ కనుక చూసుకున్నట్లయితే సో 11015 అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎస్ఎల్పి సీరియల్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే 6835 2025 కూడా అంటే ఈరోజు హియరింగ్కి రాబోతుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి ఐటమ్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే సార్ 63 ఉండడం జరిగింది. సో కౌంటర్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే 11. అదేవిధంగా హైకోర్టులో కూడా ఈరోజు రివ్యూ పిటిషన్ వేశారు కదా, దానికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను ఈవినింగ్ కల్లా తెలియజేస్తానండి. సో దీనికి సంబంధించినటువంటి మరి జీవో నెంబర్ 29 అనేది రాజ్యాంగబద్ధమైందా కాదా అనేది మరి అటు హైకోర్టులో అయినా సరే ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే ఈ రెండు కోర్టులలో కూడా ఎటు కూడా తేలలేని అంశంగా ఉన్నది కాబట్టి సో ఈరోజు మరి తెలుస్తుందా అనేది ఎంతోమంది విద్యార్థులు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. మరి ఒకవేళ జియో నెంబర్ 29 ఇట్లాగే కొనసాగితే రాబోయే నోటిఫికేషన్లకి మరి ఇది ఇంప్లిమెంట్ చేస్తారా లేకపోతే GO number 55 implement చేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. మరి జియో నెంబర్ 29 అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకు సో అది భంగంగా కలిగించే విధంగా ఉన్నదనేసి చాలామంది students SC ST BC students చెప్పడం జరుగుతుంది. సో ఈ దీనికి సంబంధించినటువంటి అప్డేటెడ్ రాగానే, ఈ కేసు సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను ఈవినింగ్ కల్లా నేను షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే దీనికి సంబంధించినటువంటి హియరింగ్ జరుగుతుందండి. సో అదేవిధంగా హైకోర్టులో కూడా ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి హియరింగ్ అనేది వాదనలు అనేది జరుగుతున్నాయి అన్నమాట. సో ఇరువైపులు వాదనలు అయిపోయిన తర్వాత మరి జియో నెంబర్ 20 పైన మళ్ళీ కేసు మరి వాదనలు కొనసాగిస్తారా లేకపోతే డిస్మిస్ చేస్తారా అనేది ఇప్పుడు కూడా ప్రశ్నార్థకమైన విషయం అన్నమాట. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను ఈవినింగ్ కల్లా తెలియపరుస్తాను. ఏదైతే టీజీపీఎస్సీ గ్రూప్ 1 కేసు ఇప్పటి వరకు కూడా దాదాపు 32 కేసులు కూడా హైకోర్టులో చాలా డిస్మిస్ చేయడం జరిగింది. సో ఇక ఈడబ్ల్యూఎస్ అండ్ ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసు మాత్రము అది పెండింగ్లో ఉన్నాయండి, ఇంకా తేలలేని పరిస్థితిలో ఇంకా ఉన్నది అది. ఇక మనకు టీజీపీఎస్సీ రీసెంట్గా GRL కూడా విడుదల చేయడం జరిగింది కదా. సో దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది త్వర త్వరగా కంప్లీట్ అవుతుంది.
ఇంకో విషయం ఏంటిదంటే ఈ యొక్క జిఆర్ఎల్ విడుదల చేసిన తర్వాత 1:2 నిష్పత్తి పిలుస్తున్న తర్వాత మనకు గ్రూప్ 2 పిలిచే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఎక్కువ స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఎవరైతే ప్రిపరేషన్లో ఈ రెండిట్లో రాలేదో, గ్రూప్ 1 అటు గ్రూప్ 2లో రాలేదో, మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా కొనసాగించండి. వచ్చే నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారనేసి కోరుకుంటున్నాను. సో ఇటు సుప్రీంకోర్టు అండ్ ఇటు హైకోర్టులో కూడా రివ్యూ పిటిషన్తో ఈరోజు GO నెంబర్ 29 అంశం పైన ఇరువైపున వాదనలు జరిగిన తర్వాత, సో కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఇది రాజ్యాంగబద్ధమైందా కాదా అనేది ఈరోజు తేలే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఈవినింగ్ కల్లా అప్డేట్ ఇస్తానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.